బత్తల నాగర చిరంజీవి అనే వ్యక్తి వన్యప్రాణులను వేటాడి తన పెంపుడు కుక్కల చేత అడవిలోకి హంటింగ్ వెళ్ళి పెంపుడు కుక్కల ద్వారా వైల్డ్ లైఫ్ యానిమల్స్ ఏదంటే మన ఉడుము, మానిటర్ లిజర్డ్, మన అడవి పంది, wild boar schedule 1 species monitor lizard, ఇది షెడ్యూల్ 2 స్పీసీస్ అనమాట. వైల్డ్ బోర్ వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 ప్రకారం ఈ రెండింటిని వేటాడి వాటిని ఇంట్లో పెట్టుకొని వాటిని టార్చర్ పెడతా వాటిని మళ్ళీ ఆ వీడియోస్ని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి వాటి లైక్స్ ద్వారా ఇతను కమర్షియల్గా గెయిన్ చేద్దామని చూస్తున్నాడు అనమాట. మాకు వచ్చిన కంప్లైంట్ ప్రకారం ఫిర్యాదు మేరకు మా డిఎఫ్ఓ సార్ సందీప్ రెడ్డి సార్ వారి ఆదేశాల మేరకు నిన్న మా స్టాఫ్ పోయి వాడి కన్సర్న్ పర్సన్ని చిరంజీవిని పట్టుకొని అరెస్ట్ చేసి వాడిని ఎంక్వైరీ చేస్తే నేను చేసింది నిజమే, ఇవి నాకు లైక్స్ వస్తాయి, దానివల్ల నేను డబ్బులు సంపాదిస్తాను, అలాగే వాటిని చంపి ఆ మాంసాన్ని ఎవరైనా కోరుకుంటే వాటికి విక్రయిస్తాను, దాని ద్వారా కూడా డబ్బులు వస్తాయి అని ఒప్పుకున్నాడు. ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ కోసం ఈయన అరెస్ట్ చేసి మన ఈరోజు లక్కిరెడ్డిపల్లి మేజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేసి వన్యప్రాణుల సంరక్షణ చట్టం 1972 ప్రకారం ఇతనికి గట్టి శిక్ష వేయమని కోరడం జరుగుతుంది. ఫర్దర్గా ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయినాక ఛార్జ్ షీట్ తొందరలో వేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను ఈ వేంపల్లి రేంజ్ పరిధిలోని ప్రజలకు విజ్ఞప్తి చేయడం ఏమనగా, వన్యప్రాణులను వేటాడము చాలా నేరము. వన్యప్రాణుల సంరక్షణ చట్టం 1972 ప్రకారము మ్యాక్సిమం 7 years punishment వస్తుంది. ఈవెన్ వైల్డ్ లైఫ్ హంటింగే కాకుండా వాటిని పట్టుకొని క్యాప్టివ్గా ఇంట్లో పెట్టుకోవడం కూడా నేరము, టార్చర్ చేయడం ఇంకా నేరం. కాబట్టి వీటి ద్వారా ఈ నేరాలకు పాల్పడితే గట్టి చర్యలు తీసుకుంటామని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎక్కడ అరెస్ట్ చేశాను సార్ అతన్ని?
వడ్డేపల్లి గ్రామం,
మండలం.
గాలివీడు.